manchumanoj మౌనిక దంపతులు గత సంవత్సరం కూతురు పుట్టిన సంగతి తెలిసిందే. ఆ పాపకు దేవసేన అనే పేరు పెట్టినట్టు చెప్పారు. అప్పుడే ఆ పాప పుట్టి సంవత్సరం అయింది. తాజాగా నేడు మనోజ్ కూతురు దేవసేన మొదటి పుట్టినరోజు కావడంతో మేనత్త manchulakshmi తన సోషల్ మీడియాలో క్యూట్ పోస్ట్ షేర్ చేసింది. manchulakshmi తన కోడలు దేవసేనతో కలిసి దిగిన పలు ఫోటోలను, వీడియోను షేర్ చేసి విషెస్ అందించారు. నేను ఆల్రెడీ వెళ్ళిపోవడానికి ఫ్లైట్ బుక్ చేసుకున్నాను. వర్క్ కూడా ఉంది. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ నువ్వు పుట్టావు దేవసేన. నిన్ను మొదట ఎత్తుకున్నది మీ అమ్మ నాన్న కాదు, నేనే. నువ్వు పుట్టినరోజంతా నేను నీతోనే గడిపాను. నువ్వు బాగా కనెక్ట్ అయ్యావు. మన ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. నేను అది మాటల్లో చెప్పలేను. నన్ను సెలెక్ట్ చేసుకుని thank you. నేను నీతో ఉండి అల్లరి చేసే అత్తను. మొదటి పుట్టినరోజు నాడు నాకు చాలా చెప్పాలని ఉంది. కానీ నువ్వు హ్యాపీగా ఎదగాలి. ప్రపంచం నీకు అందంగా ఉండాలి. నువ్వు మా ఇంటికి రానివి. నీతో కలిసి జ్ఞాపకాలు పోగు చేసుకోవడం నేను వెయిట్ చేస్తున్నాను. ఈ డైమండ్ నాకు ఇచ్చినందుకు మౌనిక మనోజ్కు thank you అంటూ పోస్ట్ చేశారు.